ఖమ్మం జిల్లా కారేపల్లిలో విశ్వవ్యాప్త పిరమిడ్ ధ్యాన కేంద్రాల వ్యవస్థాపకులు దివ్య ఆశీస్సులతో ఆరోగ్యమే మహాభాగ్యం, శాకాహారంతోనే సంపూర్ణ ఆరోగ్యం, ఆనందంపై ప్రదర్శన నిర్వహించారు. సంస్థ ప్రతినిధులు స్వరాజ్యలక్ష్మి, హనుమంతరావు, శైలజ ఆధ్వర్యంలో ఈ ప్రదర్శన నిర్వహించారు. మానవుల ఆహారం శాకాహారం, శాకాహారం అమృతాహారం, శాకాహారం తినండి, ఆరోగ్యంగా జీవించండి, అన్ని రకాల వైరస్లను ఎదుర్కోండి అంటూ నినాదాలు చేశారు.
సర్వనాశనం చేసుకొని అనారోగ్యాల చుట్టూ తిరుగుతూ, హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ మన జేబులు ఖాళీ చేసుకుంటున్నాం. మన అనారోగ్యాలు, మన ఆరోగ్యాన్ని కూడా ఖాళీ చేస్తున్నాం. మరి ఈ అనారోగ్యాల నుంచి ఆరోగ్యాన్ని సంపాదించుకునే మార్గం మళ్ళీ తిరిగి మన సహజ స్థితిలోకి రావడం. ఆ సహజ స్థితిలోకి రావడం, మనం పుట్టినప్పుడు మన తల్లి గర్భం నుంచి బయటకు వచ్చిన ఆ శ్వాసతో మనం ఉంటే మళ్ళీ మనం ఆ రోజున ఎలా ఆరోగ్యంగా ఉన్నామో మళ్ళీ మనం ఆరోగ్యాన్ని పొందగలుగుతాం. కాబట్టి మన శ్వాస మీద ధ్యాస పెట్టి మనం ఆరోగ్యాన్ని సంపాదించుకోవాలి. అలా లక్షల జీవరాశుల్లో ఉన్నది ఒకే దైవం. ఆ దైవానికి మనం హాని చేస్తే మనకు కూడా హాని జరుగుతుంది. ఈరోజు ప్రపంచంలో ప్రకృతిలో జరుగుతున్న అనేక విపరీతాలు, అనర్థాలకి కారణం మన యొక్క జీవన శైలి. మనం పీల్చే గాలిని మనం నాశనం చేస్తున్నాం. మనం తినే తిండిని, మనం ఆహారాన్ని నాశనం చేస్తున్నాం. మన భూముల్ని నాశనం చేస్తున్నాం. మానవుడి యొక్క స్వార్థపూరితమైన ఆలోచనల ద్వారా కానీ, మాటల ద్వారా కానీ, చేతల ద్వారా కానీ ఎవరికి ఏ హాని తలపెట్టకుండా ఉండడం.